Friends, welcome to my channel. ఆనందిని వదిలేసి తనని పెళ్లి చేసుకోమని నిలదీస్తున్న అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య షాక్లో జీవన. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు అలేఖ్య విషయంలో, ఇప్పుడు ఏం చేయాలి, అసలు నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. మరొక వైపు శశికాంత్ సునంద కూడా వీళ్ళ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆనందికి గనక విషయం తెలిస్తే రేపొద్దునన్న రోజు తన ముందు మనందరం దోషుల్లాగే నిలబడవలసి వస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. కానీ దీనికి రెండే రెండు మార్గాలున్నాయి. ఒకటి, అలేఖ్య తండ్రిని కలిసి జరిగింది మొత్తం చెప్పడం. రెండు, ఈ విషయం ఆనందికి తెలిసినప్పుడు తన ముందు దోషుల్లా తల వంచుకుని నిలబడడం. ఈ రెండు మార్గాలు తప్ప ఇక మన దగ్గర వేరే అసలు అవకాశమే లేదు అంటూ ఇక చెప్తూ ఉంటాడు శశికాంత్ అయితే. సరే, ఉదయం అవ్వంగానే నేను వెళ్ళి అలేఖ్య తండ్రిని కలుసుకుంటాను, అప్పుడు ఖచ్చితంగా మాట్లాడి తీరుతాను అంటూ చెప్తూ ఉంటాడు శశికాంత్. ఇక మరొక వైపు ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అలేఖ్య అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇక్కడ అలేఖ్య లేదేంటి అంటూ ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో ఇక ఆనంది అయితే మొత్తం అక్కడ చుట్టుపక్కల వెతుకుతూ ఉంటుంది. ఇదేంటి ఎక్కడా కనిపించడం లేదు, దివ్య ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ ఆలోచిస్తూ ఉండంగానే ఇంతలో ఇక దివ్య దివ్య అంటూ పిలవడంతో ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆనంది వస్తుంది, నువ్వెక్కడి నుంచి వెళ్ళిపో అంటూ ఆదిత్య అయితే ఇక అలేఖ్యని బయటికి అయితే పంపించేస్తాడు. ఇంతలో ఇక బయట గార్డెన్లో తిరుగుతున్నట్టు అయితే అలేఖ్య నటిస్తూ ఉంటుంది. అక్క నువ్వా, నా కోసం వెతుకుతున్నావా, నేను నిద్ర పట్టలేదు అందుకనే ఇలా బయటికి వచ్చాను అంటూ నటించంగానే ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, చూడు దివ్య, నీకు ఇల్లు కొత్త, ఎక్కడికి వెళ్ళిపోయావో నీకేమీ తెలియదు కదా అని భయపడుతూ నీ కోసం మొత్తం అంతా వెతుకుతున్నాను. ఇంకొకసారి ఇలా నాకు చెప్పకుండా వచ్చే ప్రయత్నం అయితే చెయ్యకు అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. సరే అక్క పద అంటూ ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది అలేఖ్య. ఇక ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అంటే అలేఖ్యకి గతం మొత్తం గుర్తుకు వచ్చింది, కావాలనే తను నటిస్తుందన్నమాట, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇప్పుడు తను నన్ను నిలదీస్తుంది, నేను ఏ సమాధానం చెప్పాలి, ఆనంది దృష్టిలో నేను ఒక మోసగాళ్ల ముద్ర వేసుకోవాలా, తనకి నిజం చెప్పలేక ఇలు ఇటు అలేఖ్య నన్ను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక నేను చాలా బాధపడుతున్నాను, చాలా సతమతమైపోతున్నాను. ఏం చెయ్యాలో తెలియడం లేదు. ఇప్పుడు నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియడం లేదు. ఆనంది ముందు నేను ఒక దోషిలా నిలబడలేను, తన ప్రేమని దూరం చేసుకోలేను. నన్ను ఎంతగా ప్రేమిస్తుందో నాకు తెలుసు కదా. తనలాంటి ప్రేమను దూరం చేసుకుంటే నాకన్నా దురదృష్టవంతుడు ఎవడూ ఉండడు అంటూ ఇక ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం అమ్మంగానే శశికాంత్ అయితే రెడీ అయి బయలుదేరుతూ ఉండంగా ఇంతలో ఇక జీవన్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి మామయ్య ఇంత పొద్దున్నే బయలుదేరారు, ఎక్కడికి వెళ్తున్నారు అంటూ అనంగానే ఇక సునంద్ అయితే జీవనపై కోప్పడుతూ ఉంటుంది. ఏంటి బయటికి వెళ్ళే మనిషిని ఎక్కడికి వెళ్తున్నారు అని అడగకూడదని నీకు తెలీదా? ఎందుకు ఇలా అడుగుతున్నావు? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? బయటికి వెళ్ళేటప్పుడు వెళ్ళే వాళ్ళని ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే ఆ వెళ్ళే పని కలిసి రాదని మీ పెద్దవాళ్ళు నీకెప్పుడూ చెప్పలేదా? నువ్వు నేర్చుకున్న సంస్కారం ఇదేనా? లోపలికి పో అంటూ సునంద్ అయితే కోపంగా అరిచేసరికి ఇక జీవనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి, నేను అడిగిన దాంట్లో చిన్న అర్థానికి ఇంతగా కోప్పడాలా? ఈవిడ ప్రవర్తనేమీ నాకు నచ్చడం లేదు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవనైతే. అదేంటి సునంద అంత గట్టిగా అరిచావు అంటూ శశికాంత్ అనంగానే, అది కాదండి, మనకున్న టెన్షన్లు చాలవు అన్నట్టు మధ్యలో ఈ జీవన ఒకటి మనకి ఏకుకి మేకు అయి తయారైంది. అసలు ప్రతి విషయంలో ప్రశ్నలు అడగడమే, ప్రతి విషయం తనకి కావాలి. నోరు మూసుకుని ఉండొచ్చు కదా. ఇప్పుడు ఒక్కసారి వార్నింగ్ ఇస్తే మళ్ళీ ఎప్పుడు ఇలా జోక్యం చేసుకోదని గట్టిగా వార్నింగ్ ఇచ్చాను అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. సరే సునంద, నేను వెళ్ళి అలేఖ్య వాళ్ళ నాన్నని కలిసి మొత్తం జరిగింది చెప్తాను అంటూ అనంగానే ఇంతలో ఇక సునంద అయితే జాగ్రత్త అండి, మీరు గనక ఈ విషయం తేల్చకపోతే ఆనంది ఆదిత్యాల జీవితం నాశనమైపోతుంది, వాళ్ళ కాపురం ముక్కలైపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. నా కోడలుగా ఆనందిని తప్ప ఇంకెవరిని ఊహించుకోలేను. ఆదిత్య జీవితానికి ఆనందియే కరెక్టు అంటూ సునంద చెప్పంగానే నా ఉద్దేశం కూడా అదే సునంద, నేను కూడా ఎప్పటికీ ఆనందిని తప్ప ఆ ప్లేస్లో ఎవరిని కోడలుగా ఊహించుకోలేను. అయినా నువ్వు కంగారు పడకు, నేను మాట్లాడొస్తాను కదా అంటూ ఇక శశికాంత్ అయితే అలేఖ్య తండ్రి దగ్గరికి అయితే బయలుదేరుతాడు. ఇంతలో ఇక సునంద ఆలోచిస్తూ ఉండంగా ఆదిత్య అయితే సునంద దగ్గరికి వస్తాడు. ఏంటి మమ్మీ, డాడీ పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారు అంటూ అనంగానే, అది ఏదో బిజినెస్ పని మీద బయటికి వెళ్ళారేరా, ఏంటి ఏం కావాలి అంటూ అడుగుతూ ఉంటుంది సునంద. అది కాదు మమ్మీ, బిజినెస్ పని ప్రతిదీ మనకి చెప్పే వెళ్తారు కదా, అసలు చెప్పా పెట్టకుండా వెళ్ళారని అడుగుతున్నానంతే అంటూ ఆదిత్య అనంగానే, నీకున్న సమస్యలు నీకున్నాయి కదా, అందుకని ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయారులే అంటూ ఇక సునంద అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఆదిత్య ఆలోచిస్తూ ఉండంగా ఇక అలేఖ్య అయితే బయటికి వస్తుంది. ఇంతలో ఆనంది అయితే ఆదిత్యకి కాఫీ అయితే తీసుకుని వస్తుంది. అక్క మరి నాకు కాఫీయో అంటూ అడుగుతూ ఉండంగా, అరే నువ్వు వచ్చావా, నిన్ను చూడలేదు, నీకు కూడా తీసుకువస్తాను అంటూ అనంగానే, అయ్యో నాకు అవసరం లేదక్క, బావగారికి ఇచ్చావు కదా, నాకు ఆ కప్పు బావగారికి ఇచ్చి సాసర్లో సగం పోసిచ్చే సరిపోతుంది, నీకు రెండు సార్లు పనెందుకు అంటూ అనంగానే ఆ మాటకి ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో ఇక ఆనంది అయితే, చూడు దివ్య, నీకు ఇప్పుడు తెలియదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు, అలా సరిసగం పంచుకునేది భార్యాభర్తలు మాత్రమే, నువ్వు అలా తీసుకోకూడదు, నీకు వేరేగా కాఫీ తీసుకువస్తాను అంటూ అనంగానే ఇంతలో ఆదిత్య అయితే ఇక తన సాసర్లో కాఫీ పోసి ఆనందికైతే ఇస్తాడు. నువ్వే కదా చెప్పావు ఆనంది, భార్యాభర్తలు మాత్రమే పంచుకుంటారని, అందుకనే నీకు కాఫీ ఇచ్చాను అంటూ ఇక అలేఖ్య ఎదురుగానే ఇవ్వంగానే ఇక ఆ పనికి అలేఖ్య అయితే కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇదేంటి దివ్య ఇలా కోపంగా లోపలికి వెళ్ళిపోయింది అంటూ అనుకుంటూ ఉంటుంది ఆనంది. తను అడిగినప్పుడు ఇవ్వకుండా నీకు ఇచ్చానని కోపం వచ్చుంటుందిలే, తనకి ఈ విషయాలేవి తెలియదు కదా అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. అవునండి, తనకి ఇవ్వలేదనే కోపడుంటుంది, సర్లే నేను ఇంకో కప్పు కాఫీ తీసుకుని వెళ్ళి తనని బ్రతిమలాడతాను అంటూ చెప్పి లోపలికి అయితే వెళ్తుంది ఆనంది. నీది మంచి మనసు కాబట్టి అలా ఆలోచిస్తున్నావు, కానీ అలేఖ్య చాలా తప్పుగా ఆలోచిస్తుంది, తనకి అర్థం కావాలని ఇలా చేశాను అంటూ ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరొక వైపు ఆనంది అయితే కాఫీ తీసుకొని అలేఖ్య గదిలోకి అయితే వెళ్తుంది. ఇంకో కాఫీ తీసుకో అనంగానే, నాకేమీ అవసరం లేదక్క, నేను అడిగినప్పుడు కాఫీ ఇవ్వలేదు, కానీ ఇప్పుడు కాఫీ తీసుకువస్తున్నావా, ఇది కూడా మీ ఇద్దరే పంచుకు తాగండి, నాకు అవసరం లేదు అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య అయితే. చూడు దివ్య, నువ్వు ఒక పసిపిల్ల లాంటి దానివి, నీకు ఈ విషయాలేమీ తెలియవు కదా, ఈ ముచ్చట్లన్నీ నీకు యాదకు కూడా లేవు, అందుకనే చెప్తున్నాను విను. ఈ విధంగా భార్యాభర్తలు మాత్రమే తాగాలి, నీకింకా మ్యారేజ్ కాలేదు కదా, నీకు పెళ్ళైన తర్వాత నీకు అన్నీ తెలుస్తాయి అంటూ చెప్పి ఆనంది అయితే బయటికి వచ్చేస్తుంది. భార్యాభర్తలు పంచుకు తాగాలని నాకు తెలుసక్క, అందుకనే కదా ఆదిత్యది కాఫీ శీర్షకం అడిగింది. ఆదిత్య నావాడు, నేనే తనని దక్కించుకుంటాను, ఎప్పటికీ కూడా ఆదిత్యాన్ని దూరం చేసుకోనక్క, ఆదిత్య ఎప్పటికీ నా సొంతమే అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య. ఇదంతా గమనిస్తున్న జీవనైతే అసలు నాకు తెలియకుండా ఇంట్లో ఏదో జరుగుతుంది, ఇక్కడ ఎవరు కూడా ఏమీ చెప్పడం లేదు, అత్తయ్య కోప్పడుతుంది, ఇటు ఈ తింగరదాని ప్రవర్తన కూడా ఏదో తేడాగా కనిపిస్తుంది, నిజాలు ఎలా తెలుసుకోవాలో అర్థం కావడం లేదు. అటు పెద్దమ్మని అడిగితే తెలివైన వాళ్ళెవరూ కూడా ఇలా అడగరు అన్నట్టు మాట్లాడుతుంది, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ జీవనైతే ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో ఇక తన పెద్దమ్మ అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి, ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుందో ఇంట్లో ఎప్పటికైనా నిజం తెలుసుకున్నావా, ఇంకా తెలుసుకోలేదా అంటూ బిందుమతి అడగంగానే ఏం ఏం తెలుసుకోవడం, అందరి చేత చివాట్లు తినడమే సరిపోతుంది, ఏ విషయం తెలుసుకోవాలని వెళ్ళినా ప్రతి విషయానికి కోప్పడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ తింగరదాని విషయంలో నాకు ఏదో తేడా కనిపిస్తుంది, తాను ఏదో తేడాగా ప్రవర్తిస్తుంది అంటూ అనంగానే నువ్వు చెప్తుంటే అర్థమవుతుంది, తనకి ఆ ఇంటికి ఏదో ఖచ్చితంగా సంబంధం ఉంది. తన గురించి మాట్లాడుకునేటప్పుడు నువ్వు వెళ్తే మీ అత్తగారు కోపంగా టెన్షన్గా నీ మీద అరుస్తుంది అంటే నీకు ఆ ఇంటికి తెలియకూడని ఏదో రహస్యం ఉంది. నీకే కాదు, నాకు తెలిసి కుట్టీకి కూడా ఈ విషయం తెలిసుండదు. తనకి నీకు ఎక్కడ తెలిసిపోతుందని వీళ్ళు ఆ విషయాన్ని దాచిపెడుతున్నట్టున్నారు. ఖచ్చితంగా నీ బుర్ర ఉపయోగించు, నిజాన్ని ఎలా తెలుసుకోవాలో ఒక్కసారి అర్థం చేసుకో. ఆ తింగర్ది గనక వాళ్ళ ముగ్గురులో ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడినా ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఏం బంధం ఉందో నీకు తెలిసిపోతుంది జీవన. నువ్వు ఆ ప్రయత్నం చెయ్యి. తను ఎక్కడికి వెళ్తుందో గమనించు. తను ఆదిత్య గదిలోకి కానీ మీ అత్తయ్య మామయ్య గదిలోకి కానీ వెళ్ళినప్పుడు ఆలోచించు. ఖచ్చితంగా వెనకాలే వెళితే నీకు అసలు నిజమేంటో తెలుస్తుంది. వీళ్ళ ముగ్గురులో ఎవరొకళ్ళు ఏదో సమయంలో అనక మానరు కదా తన గురించి. అసలు తనెవరు, తనూరేంటి అన్నీ తెలుసుకో. తనైతే ఈ పద్మమ్మ చెల్లెలు కూతురని నాకైతే అనిపించడం లేదు. తనని తీసుకువచ్చిన మొదటి రోజే నాకు అనుమానం కలిగింది. నువ్వు ఈ విషయంగా ఆలోచించు. తను ఎవరు అన్ని వివరాలు తెలుసుకుంటే మనకి ఏదైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఆ ఇంట్లోంచి కుట్టిని పంపించే అవకాశం కూడా దొరుకుతుంది అంటూ ఇక చెప్తూ ఉంటుంది బిందుమత అయితే. సరే పెద్దమ్మ, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఖచ్చితంగా నిజ నిజాలు తెలుసుకుంటాను అంటూ జీవనైతే అంటూ ఉండంగానే ఇంతలో ఇక మరొక వైపు ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి అయితే వస్తాడు. ఆనంది ఏం చేస్తున్నావని అడగంగానే ఏమీ లేదండి, మీకు ఏదైనా కావాలంటూ అడుగుతూ ఉండంగా, అది కాదు, అసలు దివ్య గురించి ఏం ఆలోచిస్తున్నావు అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. దివ్య గురించి ఆలోచించేదేముంది, తను పాపం ఎవరో తెలియని పరిస్థితిలో ఉంది. తన వాళ్ళెవరో తెలుసుకోవాలి, తనని వాళ్ళకి అప్పగించాలి. తన కోసం ఎంత బాధపడుతున్నారో ఏంటో, తను కూడా గతం గుర్తులేక ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో. మనమే తన వాళ్ళనుకుని పాపం మన దగ్గరే నమ్మకంగా ఉంటుంది. తన గురించి ఎలా ఎంక్వైరీ చెయ్యాలో తెలియడం లేదు. తనకి ప్రమాదం ఉంది కదా, దాని గురించే ఇలా భయపడవలసి వస్తుంది. లేకపోతే ఈ పాటికే ఏదో రకంగా తెలుసుకుని ఉండేదాన్ని. తన ఫోటో ఎవరికి చూపిస్తే ఏ ఇబ్బంది వస్తుందని భయం కలుగుతుంది అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. నువ్వు ఎంత బాగా ఆలోచిస్తున్నావో, కానీ రేపున్న రోజు నిజం తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు చాలా భయంగా ఉంది అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు ఆదిత్య. మరొక వైపు ఇక అలేఖ్య తండ్రినైతే శశికాంత్ కలుసుకుంటాడు. శశికాంత్ కలుసుకుని మీ కూతురు గురించి ఎంక్వైరీ చేయడం లేదా, మీ కూతురు ఎక్కడుందో తెలుసుకున్నారంటూ అనంగానే మా కూతురు గురించి వెతకని చోటంటూ లేదు, తన గురించి అడిగన అడిగిన మెట్టు అడగని మెట్టు ఎన్నో ఉన్నాయి, ఎంతో మంది మెట్టులు ఎక్కి దిగాము, ఎవరు కూడా తెలియదనే చెప్పారు. ప్రతి ఇంట్లో కూడా తన ఫోటో చూపించి ఎంక్వైరీ చేస్తూనే వచ్చాము, కానీ ఎవరు కూడా ఇప్పటి వరకు తనని చూడలేదనే చెప్తున్నారు తప్ప ఎవరు కూడా కనిపించిందని మాత్రం చెప్పడం లేదు. మా కూతురు బ్రతుకుందో లేదో కూడా తెలియడం లేదు. తను బ్రతికే ఉంటే ఈ పాటికి ఎక్కడున్నా ఏదో రకంగా తెలుసుండేది, కానీ తెలియడం లేదు అంటేనే మాకు చాలా భయంగా ఉంది. ఆ రోజు ఆదిత్యకే గనుక ఇచ్చి పెళ్లి చేసుంటే ఈ రోజు మా అమ్మాయి జీవితం ఇలా అయ్యుండేదే కాదు. ఇప్పుడు తను ఎక్కడుందో కూడా తెలుసుకోలేకపోతున్నాము అంటూ అనంగానే మీరు కంగారు పడవలసిన అవసరమే లేదు, మీ అమ్మాయి మా దగ్గరే ఉంది, మా ఇంట్లోనే ఉంది. తనకి యాక్సిడెంట్ అయితే మా కోడలు ఆనందియే కాపాడి తనకి ట్రీట్మెంట్ ఇప్పించింది. కాకపోతే ఇప్పుడు సమస్య ఏంటంటే మా కోడలికి నిజం తెలియదు. అలేఖ్య ఆదిత్య ప్రేమించుకున్నారని తెలిస్తే తను ఎక్కడ బాధపడుతుందని నేను భయపడుతున్నాను. మీకు ఈ విషయం చెప్తే మీ అమ్మాయిని మీరు తీసుకొచ్చుకుంటారని ఇక్కడి దాకా వచ్చాను అంటూ అనంగానే మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. మా అమ్మాయి బ్రతికే ఉందని మీ కోడలు కాపాడిందని చెప్పి మంచి పని చేశారు. కాపాడిన అమ్మాయికి అన్యాయం జరిగేలా ఎలా చేస్తాము? ఒకవేళ మలేఖ్య గనక ఆదిత్యానే పెళ్లి చేసుకుంటానని అక్కడే గనక ఉండి మొండి పట్టుదల వేస్తే మేమే దాన్ని నయానో భయాన్నో భయపెట్టి తీసుకువస్తాం తప్ప మీ కోడలు జీవితానికి అన్యాయం జరిగేలా చూడము, మేము మీకు మాటిస్తున్నాము అంటూ అలేఖ్య తండ్రి అయితే చెప్తూ ఉంటాడు.
ఇక అలేఖ్య తండ్రి దగ్గరికి శశికాంత్ వెళ్ళాడని తెలుసుకున్న అలేఖ్య అయితే అసలు ఇప్పుడు ఎందుకు వెళ్ళారు, ఇప్పుడు మా నాన్న గనుక వస్తే నన్ను బలవంతంగా తీసుకువెళ్ళిపోయి నాకు పెళ్లి చేసేసే అవకాశం ఉంటుంది, అలా జరగడానికే వీల్లేదు, ఈలోపే నేను ఆదిత్యాన్ని నిలదీయాలి, నన్ను పెళ్లి చేసుకోమని అడగాలి అంటూ ఇక అలేఖ్య అయితే కంగారు కంగారుగా ఆదిత్య రూమ్లోకి అయితే వెళ్తుంది. అలేఖ్య కంగారుగా వెళ్ళడం గమనించిన జీవన్ అయితే ఇదేదో కంగారుగా వెళ్తుందంటే ఖచ్చితంగా ఏదో విషయం తెలుస్తుంది, నేను నిజం తెలుసుకోవాలి అంటూ వెనకాలే జీవన్ అయితే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే లోపలికి వెళ్ళి డోర్ అయితే లాక్ చేయడంతో అది చూసిన జీవన్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఏదో మొగుడు గదిలోకి వెళ్ళినట్టు వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంది, అసలు ఎందుకు ఇలా చేస్తుంది, దీని ప్రవర్తన చూస్తూ ఉంటే నాకేదో తేడాగా కనిపిస్తుంది, ఇదేదో చెయ్యకూడని పనులే చేస్తుంది అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవన. ఇంతలో వెనక వైపు ఉన్న కిటికీలోంచి అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అలేఖ్య అయితే ఆదిత్యను నిలదీస్తూ ఉంటుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, ఆనందిని వదిలేసి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, నా మెడలో తాళి కట్టాలి, ఆనందిని ఇక్కడి నుంచి పంపించేయి, తనని నువ్వు ప్రేమించలేదు, నన్నే నువ్వు ప్రాణంగా ప్రేమించావు, మనిద్దరం ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నాము, అలాంటప్పుడు నువ్వు ఇక్కడ ఆనందిని భార్యగా పెట్టుకుని నన్ను దూరం పెడతానంటే ఎలా చెప్పు, ఇంతకు ముందు నేను నీకు ఎప్పుడు దగ్గరవుతానా అని చూసేవాడివి, కానీ ఇప్పుడు నేను నీ దగ్గరికి వస్తేనే నెట్టేస్తున్నావు, చాలా భయంగా ఫీల్ అవుతున్నావు, నన్ను చూస్తుంటేనే ఏదో ఒక రాక్షసి వచ్చినట్టు నీ మొహం అలా పెడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకనే నిజం అడగడానికి వచ్చాను, నన్ను పెళ్లి చేసుకుంటావా చేసుకోవా, ఆనందిని వదిలేసి నువ్వు నన్ను పెళ్లి చేసుకుని తీరాలి అంటూ అనేసరికి ఆదిత్య అయితే ఇక అలేఖ్యకి చెప్తూ ఉంటాడు, చూడు నిన్ను ప్రేమించాను కాదనడం లేదు, మనిద్దరం ఒకరికొకరు ప్రాణంగా ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము, అది గతం. ఇప్పుడు నేను ఆనందిని ప్రేమిస్తున్నాను, ఆనంది నన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. ఈ రోజు నేను ఇలా నడుస్తున్నాను అంటే దానికి కారణం ముఖ్యంగా నా భార్య ఆనంది. అలాంటి తనని వదిలేసి నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? తనకి ఎప్పటికీ దూరం కానని, తనని ఎప్పటికీ వదిలిపెట్టనని మాటిచ్చాను. అలాంటి నా భార్యకి మాటిచ్చి తప్పితే నాకన్నా మూర్ఖుడు ఎవ్వరూ ఉండరు. తన మనసులో ఎలాంటి కల్మషం ఉండదు. తను ఒక దేవత లాంటిది. నువ్వు ఎవరో తెలియకపోయినా నిన్ను ప్రాణంగా చూసుకుంది. కానీ నిన్ను అంత ప్రాణంగా చూసుకున్న ఆనంది జీవితమే నాశనం చెయ్యాలని చూస్తున్నావు అంటే, తను బాధపడాలని చూస్తున్నావు అంటే నువ్వు ఎంత నీచంగా ఆలోచిస్తున్నావో ఇప్పుడే అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను విను, నా భార్య ఆనందిని తప్ప ఇంకెవ్వరిని నా జీవితంలోకి ఆహ్వానించలేను. నువ్వు ఎలాంటి ఆశలు పెట్టుకోవలసిన అవసరం లేదు, నువ్వెక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అంటూ ఆదిత్య అయితే ఇక అలేఖ్యకు దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. ఈ విషయం విన్న జీవన అయితే షాక్లో ఉండిపోతుంది. ఈ తింగర్ దాన్ని అడ్డు పెట్టుకుని నేను ఖచ్చితంగా వీళ్ళిద్దరిని విడదీయాలని చూస్తే ఆదిత్య మనసులో ఆనంది మీద ఇంత ప్రేమ ఉందా, ఇంత గాఢంగా ప్రేమిస్తున్నాడా, ఇంత ప్రేమ ఉన్నప్పుడు ఆనందిని ఎలా వదిలిపెడతాడు, ఆనంది మీద చాలా ప్రేమ పెంచుకున్నాడే అంటూ ఇక షాక్లో ఉండిపోతుంది జీవన. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.